శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి రక్షించమని మహోన్నతుడైన ఆ దైవాన్ని అందరి తరపున ఇంత శుభోదయన మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, మరి దివ్య ఖురాన్ రెండవ అధ్యాయం చివరి దైవ గ్రంథం ముప్పైవ వచనం నుండి మనం అంతకుముందు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మీరు దైవం పట్ల వ్యతిరేక ధోరణి ఎలా అవలంబించగలుగుతారు? వాస్తవానికి ప్రాణం లేని ఆయన మీకు ప్రాణం పోశాడు, మళ్ళీ మీ ప్రాణాన్ని తీసేది కూడా ఆయనే, తిరిగి మిమ్మల్ని బ్రతికించేది కూడా ఆయనే, చివరకు మీరంతా ఆయన దగ్గరికే మరలి పోవాల్సి ఉంది. ఇంకా ఆయనే భూమిలో ఉన్న సమస్తాన్ని మనుషుల కొరకి సృష్టించినవాడు, వశపరిచినవాడు. తర్వాత తన ధ్యానాన్ని పైకి మరల్చి సప్త ఆకాశాలను సృజించినవాడు ఆయనే. ప్రతి విషయము క్షుణ్ణంగా తెలిసినవాడు భూలోకంలో ఆయనే అనేటటువంటి విషయం అంతకుముందు మనం తెలుసుకున్నాం. మరి ఈ సంఘటనను జ్ఞాపకం తెచ్చుకో అని చెప్పి నేను భూమిలో ఒక ప్రతినిధిని సృష్టించబోతున్నాను. భూమండలం మీదకి ఇంకా మనిషి అనేవాడు రాలే, మనుషులు లేరు. భూమి ఆకాశాలను సృష్టించిన తర్వాత అన్ని సృష్టించిన తర్వాత పగలు రాత్రులు కాలచక్రం మొత్తం అంతా సృష్టించిన తర్వాత జిన్నాతులు ఉన్నాయి. అంతకుముందు జిన్నాతులు ఉన్నాయి, దైవదూతలు ఉన్నాయి, మనుషులు లేరు. ఇక మనుషుల్ని సృష్టించడానికి దైవం మరి దైవదూతలతో అంటున్నాడు, నీ సృష్టించబోతున్నాను అని నీ దైవం తన దూతలతో అన్నప్పుడు వారు భూ వ్యవస్థను అస్తవ్యస్తం చేసి మరి రక్తం చిందించేవాణ్ణి నియమించబోతున్నావా ఓ దైవమా అని వారన్నారు. మేము నీ స్తోత్రం చేస్తూనే ఉన్నాం కదా, నీ గొప్పతనాన్ని కొనియాడుతూనే ఉన్నాం కదా, నీ యొక్క పవిత్రతని స్మరిస్తూనే ఉన్నాం కదా అని విన్నవించుకున్నారు. అప్పుడు దానికి దైవం అంటున్నాడు, మీకు తెలియనివన్నీ నాకు తెలుసు, ఏమి సృష్టించాలి, ఎలా సృష్టించాలి అనేది మొత్తం నాకు తెలుసు అని చెప్పి దైవం అంటున్నాడు. తర్వాత ఆదాంకి అన్ని రకాల వస్తువుల్ని పేర్లని నేర్పాడు. అంటే భూమిలో అన్ని రకాల మట్టిని తీసుకొని ఒక మట్టి బొమ్మని తయారు చేసి ఆ మట్టి బొమ్మకి తన దగ్గరున్న ఆత్మలో ఒక ఆత్మని ముక్కు ద్వారా ప్రాణం ఊదగా మొట్టమొదటి మానవుడయ్యాడు ఆదం గారు తయారయ్యారు. తయారైన తర్వాత ఆదం గారికి అన్ని వస్తువుల పేర్లు నేర్పింది. మనం జాగ్రత్తగా గమనిస్తే అన్ని వస్తువుల పేర్లు అంటే సూర్యుడు అని ఎవరు పేరు పెట్టారు, చంద్రుడు అని ఎవరు పేరు పెట్టారు, భూమి అని ఎవరు పేరు పెట్టారు, ఆకాశం అని ఎవరు పేరు పెట్టారు, చాలా కొన్ని రకాల పేర్లు, నెలలు ఇవన్నీ ఎవరు పెట్టారు, ఎప్పుడు స్టార్ట్ అయినా ఎవరికి తెలియదు. దైవం మొట్టమొదటి మానవుడికి నేర్పాడు. ఇక్కడ దైవ గ్రంథంలో క్లియర్గా చెప్తున్నటువంటి మాట.
మరి ఈ వస్తువుల పేర్లన్నీ ఆదాంకి నేర్పాడు అని దైవం రెండవ అధ్యాయంలో ముప్పై నుంచి ముప్పై మూడు వచనాల్లో క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. ఇక వాటిని దూతలకు చూపించి ఈ ప్రతినిధి నియామకం సంక్షోభానికి దారితీస్తుంది అనే మీ అభిప్రాయమే నిజమైతే వీటి పేర్లు కాస్త నాకు చెప్పండి అని దైవం దైవదూతలను అడిగాడు. వారు కడు వినమ్రులై, ఓ దైవమా, దోషరహితుడివి నువ్వు, మరి నీవు తెలిపింది తప్ప మాకేమీ తెలియదు అని వారు వినయించుకున్నారు. వాస్తవంగా సర్వం తెలిసిన వాడివి, సర్వాన్ని అర్థం చేసుకోగలవాడివి నువ్వే అని చెప్పి కూడా అనుకున్నారు. అప్పుడు ఆ దైవం అంటున్నాడు ఆదాంతో, ఈ వస్తువుల పేర్లు నువ్వు వారికి తెలుపు, ఆ దైవదూతలకి తెలుపు అన్నాడు. తెలుపని అన్నప్పుడు దైవదూతలోకి ఆదాం గారు ఆ వస్తువుల పేర్లన్నీ తెలిపాడు. దైవం ఇలా ప్రకటించాడు, భూమి ఆకాశాల్లో మీకు గోప్యంగా ఉన్న సత్యాలన్నీ నాకు తెలుసని, మీరు ప్రకటించేవి, మీరు దాచేవి అన్నీ నాకు తెలుసని మీకు చెప్పలేదా? తర్వాత మేము దూతలకు మీరు అందరూ ఆదాంకి తల వంచండి. చూడండి, మొట్టమొదటి మానవుని సృష్టించి మానవుడికి తల వంచండి దైవదూతలు, జిన్నాతులు, సృష్టి మొత్తం సూర్యుడు మానవుడి కోసమే, చంద్రుడు మానవుడు, అన్నీ కూడా సాష్టాంగ పడిపోయినాయి. దైవదూతలు అందరూ సాష్టాంగ పడిపోయారు, జిన్నాతులు అందరూ సాష్టాంగ పడిపోయారు, వారందరూ తల వంచారు. కానీ ఒక్క ఇబ్లీష్ మాత్రం ధిక్కరించాడు. ఇబ్లీష్ ఎవరై అంటే అంతకుముందు జిన్నాతు జాతికి చెందినటువంటి వాడు ఆ దురహంకారానికి గురయ్యాడు, అవిధేయుల్లో కలిసిపోయాడు. అప్పుడు దైవం అంటున్నాడు, మళ్ళీ మేము ఆదాంతో ఇలా అన్నాము, నీవు నీ భార్య. మళ్ళీ ఆదాం గారి యొక్క పక్కటెముక తీసి వంకరెముక పక్కటెముక కుడివైపు ఒక ఎముక తక్కువ ఉంటుంది మగవాళ్ళకి, కుడివైపు ఎముకతోనే ఆదాం గారు తన భార్య అయినటువంటి అవ్వగారిని సృష్టించడం జరిగింది. భార్యాభర్తల బంధాన్ని మొట్టమొదట సృష్టించిన వాడు సృష్టికర్త అయినటువంటి దైవం. భూమి మీద ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల మంది జనాభా, అసలు జనాభే లేనప్పుడు భూమి ఆకాశాల్లోకి మొట్టమొదట భూమి మీదకి అడుగుపెట్టిన జంట ఆదాం గారు అవ్వగారు. వారి మీద శుభాలు కురిపించమని దైవాన్ని వేడుకుంటూ ఆ తర్వాత ఏమన్నాడు, నీవు నీ భార్య ఇద్దరు కలిసి స్వర్గంలో నివసించండి. ఆ స్వర్గంలో ప్రవేశింపజేశారు. ఇక్కడ మీరు మీకు ఇష్టమైన దాన్ని యథేచ్ఛగా తినండి, కానీ ఈ చెట్టు దరిదాపులకి పోవద్దు. ఒకవేళ మీరు పోతే అతిక్రమణదారుల్లో కలిసిపోతారు, వ్యతిరేకించిన వాళ్ళల్లో, హద్దులు మీరిన వారిలో కలిసిపోతారని చెప్పి చెప్పడం జరిగింది. చివరకు శైతాన్ ఏం చేశాడు, వారిద్దరిని ఆ చెట్టు వైపుకు ఆకర్షించి ఆ చెట్టు జోలి పోయేలా చేశాడు. దేవుడి యొక్క ఆజ్ఞాపాలన నుండి వారిని దూరం చేశాడు. వారిని తమ పూర్వపు స్థితి నుండి తొలగించి వదిలేశాడు. అప్పుడు దైవం ఇలా అంటున్నాడు, ఇలా ఆజ్ఞాపించాడు, మీరంతా ఇక్కడి నుంచి దిగిపోండి, స్వర్గంలో ఉండే అర్హత లేదు, వద్దన్న పని చేశారు, హద్దులు మీరారు అని చెప్పి అంటున్నాడు. అసలు ఏం చేశారు వాళ్ళంటే, ఆ చెట్టుకి ఒక కాయ ఉంటుంది, ఆ చెట్టు జోలి పోవద్దంటే ఆ చెట్టుకి ఆ కాయ కోసి ముందు అవ్వగారి కాడికి ఆ చెట్టు జోలి ఎందుకు పోవద్దన్నాడో తెలుసా అని చెప్పి శైతాను సాతాను వారిని అడగటం జరుగుతుంది. మాకు తెలియదు అంటారు. ఆ చెట్టు కళ ఫలాలు గట్ట మీరు తింటే శాశ్వతంగా దైవదూతలు అయిపోతారు, స్వర్గానికి మీరు యజమానులు అయిపోతారు, దేవుడి మాట వినే పని కూడా లేదని చెప్పి దైవదూత శైతాను వారిని ప్రేరేపించడం జరుగుతుంది. ఆ మాటకి ఆదం గారి కాడికి పోయి పండు తినమంటే నేను తిననంటాడు. తర్వాత అవ్వగారి కాడికి పోతుంది. స్త్రీలు కొద్దిగా బలహీనలు కాబట్టి ఆ ఫలం కోసి సగం తిని సగం భర్తకు పెడుతుంది. స్వర్గంలో వాళ్ళు ఉన్నారు, స్వర్గ వస్త్రాలు మాయమైపోయి సిగ్గు అనేది అప్పుడు బయటపడింది. వారు చెట్టు ఆకులు, స్వర్గంలో చెట్టు ఆకులు కప్పుకోవటం చుట్టుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు దైవం అంటున్నాడు, మీరు వద్దన్న పని చేశారు, ఇక్కడి నుంచి దిగిపోండి, స్వర్గంలో ఉండే అర్హత మీకు లేదు, భూమి మీదకి దిగిపోండి అని చెప్పి దేవుడు ఆజ్ఞ వేశాడు. భూమి మీద ఒక పరిమిత కాలం వరకు భూలోకంలో మీరు నివాసం చేయవలసి ఉంది, గడపవలసి ఉంది. అప్పుడు ఆదాము అన్నాడు, తన దైవం నుండి కొన్ని మాటలు నేర్చుకుని పశ్చాత్తాపడుతూ క్షమాభిక్ష అర్థించాడు. అతని దైవం అతని వేడుకోల్ని మన్నించాడు. ఎందుకంటే ఆ దైవం అమితంగా క్షమించేవాడు, అనన్యంగా కరుణించేవాడును. ఇక మేము ఇలా తెలిపామంటున్నాడు దైవం, మీరంతా ఇక్కడి నుంచి దిగిపోండి, ఇకపై నా తరపు నుంచి ఏదైనా ఉపదేశం మీ వద్దకు వచ్చినప్పుడు నా ఈ ఉపదేశాన్ని అనుసరించే వారికి ఏ విధమైన భయం కానీ ఏ విధమైన విచారం కానీ కలిగే అవకాశమే ఉండదు. దానిని స్వీకరించే వారే వారికి మరి శుభాలుంటాయి, నిరాకరించే వారికి మరి నా యొక్క శిక్ష ఉంటుందని చెప్పి దైవం తెలియజేయడం జరిగింది. దాన్ని స్వీకరించడానికి నిరాకరించేవారు మా యొక్క వాక్యాలని అసత్యాలని తృణీకరించేవారు నరకాగ్నిలోకి పోతారు, అక్కడ వారు శాశ్వతంగా ఉంటారు అని చెప్పి దైవం అప్పటి నుంచి మొట్టమొదటి మానవుడి కాడ నుంచి ఈ యొక్క ప్రతి జాతిలో ప్రవక్తను పంపించడం జరిగింది. యుగానికి ఒక గ్రంథం ఉందని చెప్తాడు. గ్రంథం అవసరమైన చోట గ్రంథం ఇవ్వడం జరిగింది. గ్రంథాలన్నీ చెప్తున్న మాట దేవుడు ఒక్కడే, సృష్టికర్త అయిన దైవం ఒక్కడే. ప్రవక్తలందరూ, యుగ పురుషులందరూ, ఋషీశ్వరులందరూ, మరి మహనీయులందరూ, పండితులందరూ చెప్పిన మాట ఒకటే, భగవంతుడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, ఆయన ఆకాశాలపైన ఉన్నాడు. ఆయనే సృష్టిని సృష్టించి మానవుడికి పరీక్షా జీవితాన్ని ఇచ్చి గ్రంథాల ద్వారా, యుగ పురుషుల ద్వారా మార్గదర్శకత్వం చేశాడు. మరి మనం ఇవన్నీ ఇచ్చిన వాడిని దేవుడిగా ఒప్పుకొని ఆయన్ని ఆరాధించితే మానవ జీవిత పరమార్థం సఫలం, సాఫల్యం మానవ జీవితం, స్వర్గం బహుమానం. ఎవరైతే ఇచ్చిన వాడిని వదిలేసి వేరే వాళ్ళకి దైవత్వం ఆపాదిస్తారో వారు దారి తప్పిపోయారు, దైవం యొక్క శిక్షకి గురవుతారు. ఇదే మానవ జీవిత పరమార్థం. ఇంకా ప్రవక్తల యొక్క స్టోరీలు, యుగ పురుషుల యొక్క స్టోరీలు, ఋషీశ్వరుల యొక్క స్టోరీలు, వారు బోధించిన బోధలు ముందు ముందు ఇంకా మనం తెలుసుకుందాం. ఆమీన్. తదాస్తు. జై హింద్.